ఆస్థామాత్రమనంతానం దుఃఖానామాకరం విదుః అనాస్థామాత్రమభితః సుఖానామలయం విదుః. వ్యాస భగవానుడు చెబుతున్నాడు, ఆశ ఒక్కటే అనంతమైనటువంటి దుఃఖములకు మూల కారణమని పెద్దలు తెలుసుకున్నారు. కాబట్టి ఆశను వదిలిపెట్టి, ఇది నిన్ను కూర్చోనేదో ఏది ఈ ఆశ, ఇది నిన్ను ఉన్నేదో ఏది ఈ ఆశ, నిన్ను ఒక రాగాన బతకనేది ఈ ఆశ, ఏదో దాన్ని మనసులో తగిలిస్తుంది, ఈడ్చుకొని పోతూ ఉంటాం. కాబట్టి అనంతమైనటువంటి దుఃఖములకు ఆశ మూలమని పెద్దలు తెలుసుకున్నారు. అందుకని ఇక్కడ ఆస్థామాత్రమనంతానాం దుఃఖానామాకరం విదు. మాకరం అంతము లేదు, ఆశ వల్ల కలిగే దుఃఖములకు అంతము లేదు అనేసి. అందువల్ల అనాస్థామాత్రమభిత సుఖాన మలయం విదు. అనాస్థామాత్ర ఆశ లేకుండా ఉండడమే సుఖములకు స్థానమని బుధులు కనుగొన్నారు. ఏమి ఆశ లేకుండా ఉండడమే నువ్వు సుఖపడడానికి కారణం, ఇంకా మరొక మార్గం లేదు. వాసనాతంతు బద్ధోయం లోకో విపరివర్తతే సా ప్రసిద్ధాతి దుఃఖాయ సుఖాయోచ్ఛేదమాగత. ఈ లోకములో జనులందరూ వాసనలు కోరికలనే త్రాళ్లతో కట్టబడి మరణించినా సరే మరలా జీవుణ్ణి ఈడ్చుకొచ్చి జన్మములో తగిలించి ఆట ఆడిస్తా ఉంది ఈ ఆశే అనేసి. వాడు చచ్చినా వాడిని వదలడం లేదు, పూర్వపు వాసనలు మళ్ళీ ఈడ్చుకొచ్చి వానిని వానికి అనువైనటువంటి యొక్క శరీరాన్ని తగిలించి మళ్ళీ ఆట ఆడిస్తూనే ఉంటాయి, ఆట ఆడిస్తూనే ఉంటాయి. అందువల్ల ఇక్కడ వాసనాతంతు బద్ధోయం లోక విపరివర్తతే. ఈ లోకములో ఉన్న మానవులందరూ వాని వాని యొక్క బంధములకు వాని వాని కోరికలే కారణమని తేల్చి చెబుతూ ఉన్నాడు. నువ్వు అలా ఉండడానికి, వీడు ఇలా ఉండడానికి, వాడు అలా ఉండడానికి కారణం వాని కోరికలు. ధీరోప్యతి బహుజ్ఞోపి కులజోపి మహానపి తృష్ణయా బధ్యతే జంతు సింహ శృంగలయా యథా. ధీరుడు ఎక్కడో ఒక చోట తగులుకొని ఉంటాడు. అనేక సామర్థ్యములు కలిగినటువంటి వాడు కూడా ఎక్కడో ఒక చోట తగులుకొని ఉంటాడు. గొప్ప మహత్తులను ప్రదర్శించేవాడు కూడా ఎక్కడో ఒక చోట తగులుకొని ఉంటాడు. దానికి ఏం చెప్తున్నాడు ఇక్కడ? సింహ, సింహము గొప్ప పరాక్రమము కలిగినదే. జీవులను ఎలా పీక నొక్కాలనో ఆ విధానాలన్నీ చక్కగా తెలిసిందే, అయినా బోండ్లో పడిపోయిందే. మృగములకు రాజే, గొప్ప పరాక్రమ ప్రదర్శన సంపద కలిగిందే, అయినా బోండ్లో పడిపోయిందే. అందువల్ల ధీరుడైనా బహుప్రజ్ఞాముఖుడైనా ఎట్టి కార్యములనైనా నెరవేర్చదగినటువంటి నైపుణ్యము గలవాడైనా సింహము బోన్లో తగులుకున్నట్లు ఆశకు తగులుకుంటున్నాడు. ఈ ఆశ ఎంతటి వాడినైనా బంధిస్తుంది. ఎట్టివారికి అట్టి అట్టి మార్గములో ఎట్టివారికైనా సరే వానికి సంబంధించినటువంటి కోరికలను వారిని తగిలిస్తా పోతా ఉంది ఇది. కాబట్టి మహాత్ములు ఈ ఆశ అనేటువంటి పెనుభూతాన్ని త్యజించారు నాయన. అందుకే ఇక్కడ చెప్పినాడు, ధీరో, గొప్ప ధీమంతులకు కూడా వాళ్ళకు సంబంధించినటువంటి మార్గంలో వాళ్ళకి వేసి ఉంటుందిగా పాశం, ఒక ఒక ఉరి. అందుకే వేటగాన్ని చూడండి మీరు, ఏ ఏ జంతువును పట్టాలనుకుంటాడో వాడు ఆ జంతువులు సంచరించే దోవలను గుర్తించి వాళ్ళు ఆ దోవలు ఊర్లేస్తూ ఉంటారు. ఎవడెవడు ఏ మార్గంలో పోతూ ఉంటాడో ఆ మార్గానికి వేస్తాడు ఒక ఊరి వేస్తుంది అది. కాబట్టి వాళ్ళ వాళ్ళు నడిచే దోవలోనే వాళ్ళకు ఊరులు ఉంటాయి, వాళ్ళకు వలలు ఉంటాయి, వాళ్ళకు పరీక్షలు ఉంటాయి, వాళ్ళకు టెస్టులు ఉంటాయి. కాబట్టి నువ్వు వేసే ప్రతి అడుగులో జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు నువ్వు వాటి నుంచి బయటపడగలవు, లేకపోతే అది సాధ్యం కాదు. పరమం పౌరుషయత్నం, నిన్ను ఉద్ధరించగలిగేది ఏది? నీ పురుష ప్రయత్నం అని ఒక్క మాట చెప్పేసి. పురుష ప్రయత్నం అది ఎలాంటిదై ఉండాలి అంటే యథాశాస్త్రమనుద్వేగ శాస్త్రము సత్యము, శాస్త్రము తిరుగులేనిది. కాబట్టి శాస్త్రాన్ని శాస్త్ర మార్గానుష్ఠాన పరులైనటువంటి మహాత్ములను ఆధారంగా తీసుకో. స్థిరమైనటువంటి యొక్క పరిశ్రమ, స్థిరమైనటువంటి యొక్క మార్గములో నడకను సాగించు, మోక్షసిద్ధిని తప్పక పొందు, ఇందులో సందేహం లేదనేసి.